మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కినట్టుగా ఉంది జగను, వైసీపీ, వైసీపీ నాయకుల తీరు. గవర్నర్ని కలిసి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు స్పీకర్ పైన ఆరోపణలు, అభియోగాలు మోపారు. ఒక ముఖ్యమైన డిమాండ్ వాడు చేసింది ఏమిటంటే, ఇనిమెట్ల గ్రామంలో సత్తెనపల్లి నియోజకవర్గంలో పోలింగ్ బూత్లో ఉన్నటువంటి సంఘటనలన్నింటినీ కూడా వీడియో చూపించమన్నారు, ఫుటేజ్ వీడియో ఫుటేజ్ చూపించమన్నారు. నేను కూడా అదే డిమాండ్ చేస్తున్నాను. ఎన్నికల అధికారుల్ని గంటన్నర ప్రహసనంలో, దుర్మార్గం, దాడిలో, దౌర్జన్యంలో గంట సేపు పోలింగ్ బూత్లో జరిగితే అరగంట సేపు బయట జరిగింది. కాబట్టి పోలింగ్ అధికారులు ఆ వీడియో ఫుటేజ్ని బయట పెట్టాల. ఇప్పటికి కూడా చేసిన తప్పు ఒప్పుకోవాల్సిన వాళ్ళు సిగ్గు లేకుండా నిజ నిర్ధారణ కమిటీ లేకపోతే ఎన్నికల కమిషను గవర్నర్ దగ్గరకు పోయి కంప్లైంట్ చేయటం. నేను నలభై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఇంతటి దుర్మార్గాల్ని, దౌర్జన్యాల్ని, దాడుల్ని చూడలే ఎప్పుడు కూడా. అకారణంగా నేను నకరికల్లులో ఉన్నప్పుడు ఇనిమెట్ల గ్రామం మూడు మూడున్నర కిలోమీటర్ల దూరంలో బూత్ క్యాప్చరింగ్ జరుగుతోంది, సైక్లింగ్ జరుగుతోంది, ఓట్లు ఓటర్ని భయపెడుతున్నారు అని చెప్తే వెళితే, లోపలికి వెళితే నా మీద దాడికి వచ్చారు. దాడికి వస్తే పోలింగ్ ఆఫీసర్ భయపడిపోయి తలుపేశాడు, బోల్ట్ వేశాడు. పగలగొట్టుకొని లోపలికి వచ్చిన వాళ్ళు నా మీద దాడే కాదు, నా సెక్యూరిటీ మీద దాడి, అడ్డం వచ్చిన పోలీసుల మీద దాడి, చిత్రీకరిస్తున్న మీడియా పైన దాడి, పోలింగ్ బూత్లో విధ్వంసం, స్టేషనరీ ఫర్నిచరు పగలగొట్టి చేసినటువంటిది. గంట సేపటికి కానీ పోలీసులు రాలా. పోలీసులు వచ్చి నన్ను బయటికి తీసుకెళ్తా ఉంటే వాళ్ళు చేసినటువంటి దాడి ఇప్పటికి కూడా ఛాతీ మీద దెబ్బలు, ఇప్పుడు చూస్తే ఇక్కడ కూడా ఇప్పటికి కూడా ముఖం మీద డెబ్బై కిలోమీటర్ల స్పీడ్ తోటి రాయి ఇసిరితే, కిలోగ్రాము ఉన్నట్టు రాయి ఇసిరితే కారుకున్న విండ్ షీల్డ్ మామూలుగా పగలదవి.
అది పగిలి ఆ కంతలో నుంచి వచ్చి నాకు తగిలింది రాయి, ఈ గాయాలని. ఇంత దుర్మార్గం చేస్తే కనీసం ప్రజాస్వామ్యవాదుగా ఉన్నవాడైనా, అధికారం కోరుకున్నవాడే కోరుకుంటున్నవాడైనా రేపు న్యాయంగా మాట్లాడాలి. నిజ నిర్ధారణ కమిటీ పేరుతోటి రాజుపాలెం స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు, ఏం పర్వాలేదు. చట్ట ప్రకారం ఎవరైనా ఒక కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టాలి, కట్టమనండి, ఎంక్వైరీ చేయమనండి. నేను కోరుతున్నది ఏమిటంటే ఈ జరిగిన దౌర్జన్యం దుర్మార్గం యావత్తు పబ్లిక్గా కనపడేది ఒకటైతే తెరవైన కుట్రదారులు ఉన్నారు. జరిగిన దౌర్జన్యం ప్రత్యక్ష ప్రసారంలో వీడియో ఫుటే ఫుటేజ్లో మనుషులందరూ కనపడుతున్నారు, నేరగాళ్ళందరూ కనపడుతున్నారు. వాళ్ళ మీద చర్య తీసుకోమంటున్నాం తప్ప, అట్లాగే వెనకున్న కుట్రదారులు తీసుకోమంటున్నాం, విచారణ చేయమంటున్నాం.
ఇనిమెట్ల గ్రామంలో నువ్వు దౌర్జన్యం చేయాలని వెళ్ళావు. నేను మనవి చేస్తున్నా, ఇనిమెట్ల గ్రామం చరిత్ర అంతా ఒక్కసారి తిరగవేయండి. ఇనిమెట్లలో ఏ రోజు నా తగాదాలు లేవు, ఏ రోజు నా ఫ్యాక్షన్ లేదు, ఎన్నికల సమయంలో ఎవరు కొట్టుకున్నటువంటి సందర్భాలు లేవు. కానీ నువ్వు వెళ్ళి అక్కడ చిచ్చు పెట్టి తగాదాలకు మూలకారణమయ్యి కేవలం రియాక్షన్ ఇస్తే ప్రజలు దానికి బెంబేలు పడిపోయి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నావు. నేను మనవి చేస్తున్నా, చట్టం చట్టం ప్రకారం పనిచేయాలి తప్ప నేను ఇప్పటికి కూడా పోలీసు వారికి హెచ్చరిక చేస్తున్నా. ఏదో kodela siva prasad గారి టైంలో మీకు పోస్టింగ్లు వచ్చాయని ఆయన కాపాడడానికి ప్రయత్నం చేస్తే చట్టానికి వ్యతిరేకంగా మీరు కూడా శిక్షించబడతారనే విషయాన్ని దయచేసి గమనించమని మనవి చేస్తున్నా. తప్పనిసరిగా నేను మనవి చేస్తున్నా, పన్నెండవ తారీఖునే మేము ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చామో ఆ రోజునే రిజిస్టర్ చేయవలసినటువంటి కంప్లైంట్ ని రిజిస్టర్ చేయకోకుండా మీరు ఇవాళ మేము ఒత్తిడి చేసిన తర్వాత, మేము ఎస్పీ గారిని కలిసిన తర్వాత, నేను నిరాహార దీక్ష చేస్తాను kodela siva prasad గారి మీద ఇచ్చిన కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోతే అని చెప్పిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు రిజిస్టర్ చేశారంటే మీరు ఇంకా kodela siva prasad గారి చేతిలో కీలు బొమ్మలలాగా వ్యవహరిస్తున్నారనేటువంటి సందేహం మాకు కలుగుతుంది. దయచేసి సరిచేసుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.